జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై Haindava Sainyam. నిన్న రాత్రి మన పెనుగొండ దుర్గాప్రసాద్ గారు వాళ్ళ కుమారుడు ఆ చిన్న ఫంక్షన్ కార్యక్రమం మీద వెళుతుండగా కొంతమంది మతోన్మాదులు, దుర్మార్గులు, మీకు తెలుసు, మన హిందువుల చేతే మన హిందువుల మీద దాడి చేసేలాగా మతోన్మాదులు చేశారు. అంటే ఎడారి మతస్థులు. అంటే మన పెనుగొండ దుర్గాప్రసాద్ గారిని ఏమీ చెయ్యలేక గతంలో ఒకసారి దాడి చేశారు, అక్కడి నుంచి తప్పించుకోవడం జరిగింది. ఆ సర్దుమాట్లు అయిపోయి ఎలాగైనా సరే మరలా ఈ నెలగైనా దెబ్బ తీయాలి అని చెప్పి కుట్రతో ఎడారి మతాలు ఏం చేశారంటే మన హిందువులకి ఎక్కబోసి మన హిందువుల చేతే వాళ్ళ అబ్బాయిని కొట్టించడం జరిగింది. గత 3 రోజులు 4 రోజుల క్రిందట ఏమైందంటే మన పెనుగొండ దుర్గాప్రసాద్ గారు వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగోకపోతే ప్రభుత్వ ఆసుపత్రిలో రాజమండ్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఆయన అదే టెన్షన్ లో ఉండి అటు తండ్రులను చూసుకోవాలి, అలాగే వాళ్ళ కుమార్తె కూడా ప్రెగ్నెంట్ తో ఉంది, ఎటైనా నలిగిపోవాలి. ఇటు ధర్మం కోసం బోల్డు మంది ఫోన్ చేసి మాకు ఇలా జరిగింది అలా జరిగింది అంటే అక్కడే చూసుకోవాలా, వాళ్ళ కుమార్తెను చూసుకోవాలా, వాళ్ళ నాన్నగారిని హాస్పిటల్లో చూసుకోవాలా. ఈ టెన్షన్ లో ఉండగా మరలా మళ్ళీ ఈ లోపులో వాళ్ళ అబ్బాయి మీద, వాళ్ళ కుమారుడి మీద దారిలో వెళ్తూ ఉంటే దారి కాసి మరి మతోన్మాదులు, ఎడారి మతస్థులు మన హిందూ కుర్రాళ్ళ చేతే దాడి చేపించారు. అంటే మన హిందువులు ఎంత ఎదవన్నారు ఎదవలో అర్థమైపోయింది. గతంలో మన హిందువుల చేతే దాడులు చేపించడం జరిగింది. అంటే మన హిందువులు హిందువులు బంధువులు కాదా? ఎవడో 1000 2000 ఇస్తే దాడి చేసేమంటే చేసేయడమే. ఇలాగైతే హిందూ ధర్మం ఏమైపోతుంది? ఫ్యూచర్ లో హిందువులు ఇంకెంత సంకనాకపోవాలి. ఆల్రెడీ పోయాం. గతంలో 2000 సంవత్సరాలు బానిసత్వం బతుకుల నుంచి బయటికి రావడం జరిగింది. మరలా మన బానిసత్వ బతుకుల్లోకే తీసుకెళ్తున్నారు. ఇలాగే అయితే హిందూ ధర్మం కోసం ఎలా పోరాడగలుగుతాము? ఆయన పోరాటం ఎలా చేయగలుగుతాడు? నేను ఎలా పోరాటం చేయగలుగుతాము? హిందువులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మేలుకొని మీ పిల్లలకి మీ బంధువులకి ధర్మం ఏమైపోతుందో, హిందూ ధర్మం కోసం పోరాడే వ్యక్తుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో మీరు తెలియజేయకపోతే ఆఖరికి మీ ఇంటికొచ్చి మీ ఇంటి మీద దాడులు జరిగేంత వరకు కూడా మీరు మారకపోతే ఏం చేసేది లేదు. ఇప్పటికైనా తెలుసుకోండి, మేలుకోండి. ధర్మం కోసం మేము నిరంతరం పనిచేస్తూ ఉంటే మా మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఆఖరికి ఒక ట్రాన్స్జెండర్ అయ్యి ఉండి నా మీద కూడా ఎంతో మంది దాడులకు గురి చేశారు. నేను తప్పించుకోవడం జరిగింది. ఈ రోజు పెనుగొండ దుర్గాప్రసాద్ తల నలిగిపోవాలంటే ఒక పక్కన తండ్రి, ఓ పక్కన కూతురు, ఓ పక్కన కుమారుడు, ఓ పక్కన హిందూ ధర్మం కోసం పోరాటం ఎక్కడైనా చేస్తాడు ఆయన. ఇప్పటికైనా తెలుసుకోండి, హిందూ ధర్మం కోసం పనిచేసే వాళ్ళ కోసం సపోర్ట్ చేయండి. మీరు ఎలాగా చెయ్యరు, కనీసం చేసే వాళ్ళ కోసం మాకైనా సపోర్ట్ చేయండి. అప్పుడు మీరు వెళ్ళి హుండీల్లో 10,000 20,000 వెళ్ళి గుండ్లు కొట్టించుకోవడం కాదు, ధర్మం కోసం కాపాడే వాళ్ళ కోసం సపోర్ట్ చేయండి, మీ వంతు సహాయం చేయండి. అంటే మీరు సపోర్ట్ చేస్తే మాకు సహాయం చేసినట్లే. ఇప్పటికైనా మేల్కోనండి. మేల్కోకపోతే ఏం చేసేది లేదు. మళ్ళీ 2000 సంవత్సరాల కిందట ఎలాగైతే బానిసత్వం బతుకు బ్రిటిష్ వాళ్ళ చేతులు ఎలాగైతే బతికేమో అలాగే మళ్ళీ వస్తుంది ముందు ముందుకి. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్కరు హిందూ బంధువులందరూ కూడా తెలుసుకొని ధర్మం అంటే ఏంటి, హిందూ ధర్మం అంటే అసలు ఏంటి అనేది మీ బంధువులకి మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించండి.
దయచేసి ఆలోచించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై Haindava Sainyam.